మీ జీవితంలో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే మన వంటగదిలో ఉండే చిన్న చిన్న పదార్థాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు మన ఆయుర్వేద గ్రంథాలలో చాలా ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయి మన గ్రంథాలలో చెప్పబడిన కొన్ని రహస్యమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మంచి ఆరోగ్యం లభించడంతో ఉసిరికాయ అమృతంలా పనిచేస్తుంది వారంలో ఒక్కరోజైనా సరే ఖచ్చితంగా ఒక ఉసిరికాయను తినండి దీనివల్ల మీ శరీరం బలంగా తయారవుతుంది మీ ఇమ్యూనిటీ పవర్ బాగా పెరుగుతుంది ఉసిరికాయను తినలేని వారు కనీసం ఉసిరికాయ పచ్చడినైనా తినండి ప్రతి వారంలో రెండుసార్లు ఖచ్చితంగా బీట్రూట్ను తినండి దీనివల్ల మీ శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది మన శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి నెయ్యి తింటే బరువు పెడుగుతామేమో అనుకుంటారు కానీ ప్రతిరోజు ఒక టీ స్పూన్ నెయ్యి తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు అలాగే త్వరగా ముసలితనం రాదు ఉల్లిచేసే మేలు తల్లికూడా చెయ్యదని అంటారు కాబట్టి ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు నువ్వలు ఉల్లిపాయను కలుపుకొని తినండి మంచి ఆరోగ్యం లభిస్తుంది మనలో చాలామందికి తరచూ పువ్వులు జలుబులు దురదలు వస్తుంటాయి ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాసు వేడిపాలలో చిటికెడు పసుపు నువ్వులు అల్లముక్కలను వేసి తాగితే ఎనర్జీ సమస్యలన్నీ తగ్గిపోతాయి ఒక స్పూన్ మెంతులను నీటిలో నానబెట్టి ఆ నీటిని ప్రతిరోజు తాగుతూ ఉంటే మీ శరీరంలో ఉన్న చెడు కొవ్వు మొత్తం తగ్గిపోతుంది ఇది గుండె ఆరోగ్యానికి కూడా మెరుగుపరుస్తుంది టీలో అల్లం తురుము కలుపుకొని తాగితే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి అల్లాన్ని పచ్చిగా తిన్నా సరే చాలా మంచిది మధుమేహం ఉన్నవారు తప్పకుండా అల్లం తినాలి ధనియాల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి ప్రతిరోజు కొన్ని ధనియాలను తినడం వల్ల గ్యాస్ సమస్యలు తగ్గిపోతాయి పచ్చి వెల్లుల్లి తినడం వల్ల కడుపులో ఉన్న నురిపునుగులు నశిస్తాయి ఉదయాన్నే పరగడుపున వెల్లుల్లి తింటే మీ శరీరంలో ఉన్న కొవ్వు కరిగి బరువు తగ్గుతారు వెల్లుల్లిలో డే బోస్టింగ్ లెవెల్స్ మీ క్యాలరీలను స్పీడ్గా పనిచేస్తాయి అలాగే హై బీపీ ఉన్నవారు వెల్లుల్లిని తీసుకుంటే బీపీ కంట్రోల్ అవుతుంది ప్రతిరోజు ఒక క్యారెట్ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది క్యారెట్లో క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు రాకుండా ఉంటాయి చర్మంపైన ఉన్న ములతలను తగ్గించడంలో క్యారెట్స్ బాగా ఉపయోగపడతాయి నోటి దుర్వాసనతో బాధపడేవారు ఒక లవంగాన్ని నమ్మండి నోటి దుర్వాసన తగ్గిపోతుంది మందార పువ్వుల్ని కొబ్బరి నూనెలో వేసి ఆ కొబ్బరి నూనెను మరగబెట్టి చల్లార్చిన తర్వాత తలకు రాసుకుంటే తెల్ల వెంట్రుకలు రాకుండా మీ జుట్టు బాగా పెరుగుతుంది తగిలిన గాయాలపై ఆవు నెయ్యిని పూస్తే త్వరగా గాయాలు మానిపోతాయి మధుమేహం సమస్యతో బాధపడేవారు ఉసిరి పొడలో కొంచెం పసుపు వేసుకుని తింటే మధుమేహం తగ్గిపోతుంది జ్వరం త్వరగా తగ్గాలంటే ఆకుల రసంలో రెండు చెంచాల తేనె కలిపి రోజుకు రెండుసార్లు తీసుకుంటే జ్వరం వెంటనే తగ్గిపోతుంది గోరువెచ్చని పాలలో మిరియాల పొడి కలిపి తాగితే జ్వరం తగ్గుతుంది విపరీతమైన పంటి నొప్పితో బాధపడేవారు ఒక లెవంగాన్ని పండి కింద పెట్టుకోండి మంచి ప్రభావం ఉంటుంది నడుం నొప్పితో బాధపడేవారు కొబ్బరి నూనెలో కర్పూరం పొడిని కలిపి కొబ్బరి నూనెను వేడిచేయండి దీని చల్లారిన తర్వాత నొప్పి ఉన్న చోట మర్దన చెయ్యండి నడుం నొప్పి సమస్యలు తగ్గిపోతాయి జీలకర్ర మరియు పంచదారను కలిపి నమిలితే కడుపు నొప్పి నుండి వెంటనే ఉపశమనం కలుగుతుంది ఒక గ్లాసు నీటిలో కొంచెం యాలకల పొడిని కలుపుకొని తాగితే యూరినరీ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి నెయ్యిలో కొంచెం బెల్లం పొడి వేసి తింటే మైగ్రేన్ తలనొప్పి తగ్గిపోతుంది బెల్లంలో పొటాషియం సమృద్ధిగా ఉంటుంది మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చిన్న బెల్లం తరముక్క తింటే అజీతి సమస్యలు తగ్గిపోతాయి తరచూ ఎక్కువగా బెల్లం తింటే లివర్లో ఉండే విష పదార్థాలన్నీ బయటకు వెళ్లిపోతాయి చుండ్రు సమస్యలతో బాధపడేవారు కొబ్బరి నూనెలో నిమ్మరసం కలిపి తలకు రాసుకుంటే వెంటనే చుండ్రు సమస్యలు తగ్గిపోతాయి దగ్గు సమస్యలతో బాధపడేవారు అల్లం ముక్కని ఎండబెట్టి దాని పొడి చేసుకుని అందులో చిటికెడు జీలకర్ర పొడి వేసుకుని తింటే వెంటనే తగ్గుకుంది ఒక గ్లాసు గోరువెచ్చని నీటితో తులసి ఆకులను వేసుకుని తాగితే మందు ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి చాలామంది అన్నం తిన్న వెంటనే పండ్లు తింటారు అన్నం తిన్న వెంటనే ఫ్రూట్స్ తినడం వల్ల జీర్ణాహారం జీర్ణం కాదు దీనివల్ల కడుపు ఉబ్బరం సమస్యలు వస్తాయి శరీరంలో కొమ్ము ఏర్పడే అవకాశం ఉంటుంది పొట్లకాయ మరియు కోడిగుడ్డిన కలిపి తింటే మీ జీర్ణ వ్యవస్థలు యాసిన్ విడుదలై గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి అలాగే మొలకెత్తిన పెసలు బాదంపప్పును ఎక్కువగా తీసుకోండి వీటిలో విటమిన్లు ఎక్కువగా ఉంటాయి అలాగే మనలో చాలామంది మాంసాహారాన్ని తినేటప్పుడు కూల్ డ్రింక్లని తాగుతారు మాంసాహారం తినేటప్పుడు డ్రింక్లు తాగితే మీ ఆరోగ్యంపైన చెడు ప్రభావం ఉంటుంది ముఖంపైన ఉన్న పులిపిర్లు ఊడిపోవాలంటే రావి చెట్టు పండును తీసుకుని వాటిని వచ్చుగా నూరి పులిపిర్లపైన రాసుకుంటే పులిపిర్లు ఊడిపడిపోతాయి ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతుంది అలాంటి వారు ప్రతిరోజు కొద్దిగా జీలకర్రను తినండి తెల్లబట్ట రోగమారించిపోతుంది ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి తల వెంట్రుకలు రాలిపోతూ ఉంటున్నాయి మీ తల వెంట్రుకలు రాలకుండా మీ వెంట్రుకలు దృఢంగా పెరగాలంటే కొన్ని తులసి ఆకులు అలాగే లేతగా ఉన్న రావి ఆకులను తీసుకొని వాటిని మెత్తగా నూరి తలకు పట్టించండి మీ జుట్టు దృఢంగా పెరుగుతుంది ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్